అండ్ కోచ్ వీరందరి సమక్షంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. మండల్ కోప్ ముకీద్ గారు ఎక్కడ ఉన్న వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాము. మండల్ కోప్ ముకీద్ గారు, పిఎస్సి, అలాగే జడ్పిహెచ్ఎస్ విద్యా కమిటీ చైర్మన్. జిల్లా open to all volleyball. PT sir Prasad గారిని కూడా. వేల్పుల ప్రవీణ్ గారు, పూర్వ విద్యార్థులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఈ అల్లీపూర్ గ్రామంలో మిస్టర్ సుతారి తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో మనకు యువతను క్రీడా స్ఫూర్తి ఆసక్తికరంగా చాలా సహకరించారు, సహాయం కూడా చేసినారు. సో వారికి కూడా అయ్యగారు
రాష్ట్రం ధారయతం. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ సమస్తనైశ్వర ధ్రువంతే రాజా వర్ణో ధ్రువంత దేవ బృహస్పతి ధ్రువంత రాష్ట్రం ధారయతం. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన. నక్షత్రేసి అందరూ దీపాన్ని దండం పెట్టుకోండి.
శ్రీమతి బోగ శ్రావణి గారికి సాల్వా కార్యక్రమం చేయవలసిందిగా కోరుచున్నాము. Madam, photo, photo.
Mandal.
అల్లీపూర్ గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వాలీబాల్ కాంపిటీషన్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా తమ్ముళ్ళందరూ ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారు, అబ్బా తొందరగా స్టార్ట్ చేయండి అన్నట్టు చూస్తూ ఉన్నారు. కొంచెం కాలాతీతమైంది, ఎందుకంటే గౌరవ అతిథులందరూ వస్తారని కొంచెం వాళ్ళ కోసం మనం మర్యాదగా వెయిట్ చేస్తాం కదా, సో అందుకోసం లేట్ అయింది. అందుకే నా ఒక్కదాని ప్రసంగం ఉంది. గౌరవ అతిథులందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నామంటే దానికి కర్త కర్మ క్రియ సోదరుడు తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి యూజువల్గానైతే కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు, ఎంఆర్ఓ గారు వీరందరూ రావాల్సి ఉంది. కానీ అనుకోని కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ మీటింగ్ సెక్రటరీ గారు లక్ష్మీరామ్ నాయక్ గారికి, అసోసియేషన్ అధ్యక్షులు లవన్ గౌడ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఉన్నారు, పరమేశ్వరయ్య గారు కానివ్వండి, అదేవిధంగా మా నమస్సుమాంజలు చిన్నారులందరూ కూడా ఉన్నారు, వారందరికీ ఆశీస్సులు. మరీ ముఖ్యంగా ఈ రోజున ఇందాక అన్న ఒక మాట అన్నారు, మేడం ఇప్పుడంటే క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ ఏదైనా కాంపిటీషన్స్ పెట్టుకుంటున్నాము, ఫ్యూచర్లో పబ్జి ఇట్లాంటి కాంపిటీషన్లు అయితే కూర్చున్న కాడ ఆడడమేమో, ఇట్లాంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఉండవేమో అని అన్నారు. నిజం అనిపించింది ఒక్క నిమిషం, ఎందుకంటే నేను కూడా యాజ్ ఏ పేరెంట్గా మా పిల్లల పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్తూ ఉంటాను. పేరెంట్స్ ఒకటే అడుగుతూ ఉంటారు, మా బాబుకి ఇంగ్లీష్ స్పీకింగ్ సరిగా రావట్లేదండి, మా బాబుకి ఇందులో మార్క్స్ తక్కువ వస్తున్నాయి, ఇందులో మార్క్స్ తక్కువ వస్తున్నాయి అని అడుగుతారు. కానీ చాలా వరకు పేరెంట్స్ ఫిజికల్ యాక్టివిటీస్ ఉన్నాయా స్కూల్లో అని చూడరు. ఏ మా బాబు స్కూల్లో ఇంత అండి ఫీజు, చాలా ఎక్కువ అండి, మంచిగా మెయింటైన్ చేస్తారండి, ఇవి బాగుంటాయండి, అవి బాగుంటాయండి, ఇంగ్లీష్ చెప్తారండి, అది చెప్తారండి అంటారు. కానీ యాక్టివిటీస్ నేర్పిస్తారండి, మంచి నాట్యం నేర్పిస్తారా, శ్లోకాస్ నేర్పిస్తారా, యాక్టివిటీస్ నేర్పిస్తారా? శ్లోకాస్ ఇవన్నీ కూడా ఈ ఎనర్జీ గొంతులో మన లోపల నుంచి అవయవాలకు ఎనర్జీని ఇచ్చేవి, శక్తినిచ్చేవి. ఇప్పుడు వాలీబాల్, ఫుట్బాల్ ఇవన్నీ మన అంగాలకు శక్తినిచ్చే, అంటే కాళ్ళు, చేతులు, ఫిజికల్ ఫిట్నెస్, శారీరకంగా శక్తినిస్తే మానసికంగా శక్తినిచ్చేవి అవి. మరి అవి ఎందుకు చేర్చుతున్నారు మేడం అంటే అవి. సో అవేవి అడగట్లేదు పేరెంట్స్ ఎవరు, కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది అవి కదా మెయిన్ అడగాల్సింది, ముందుగా అడగాల్సింది మరి ఫిజికల్ యాక్టివిటీస్ ఇప్పటి కాలం పిల్లల్లో ఉంటున్నాయా లేదా అని అడగాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. ఈ రోజున మరి అల్లీపూర్ గ్రామంలో ఇంతకు ముందు మేము మంచి క్రికెట్ టోర్నమెంట్స్కి వచ్చాము. అల్లీపూర్ గ్రామం అంటేనే ఎప్పుడూ కూడా ఫిజికల్ యాక్టివిటీస్కి పెద్దపీట వేస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు మరొక అడుగు ముందుకేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తంగా వాలీబాల్ అసోసియేషన్ అల్లిపూర్లో చాలా సంవత్సరాలకు ముందే ప్రారంభమైంది. మధ్యలో ఒక 3-4 సంవత్సరాలు అనుకోని కొన్ని కారణాల వల్ల కోవిడ్ వచ్చింది, అవన్నీ జరిగిపోయాయి కాబట్టి కంటిన్యూ చేయలేక మళ్ళీ ఇప్పుడు పునఃప్రారంభం జరుగుతూ ఉంది. ఈ ప్రారంభం చాలా గట్టిగా ఉండాలని, ఖచ్చితంగా నిర్విఘ్నంగా నిర్విరామంగా ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగుతూ స్టేట్ లెవెల్కి వెళ్ళాలని, స్టేట్ మొత్తాన్ని అల్లిపూర్కు తీసుకురావాలని మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి వచ్చినటువంటి తమ్ముళ్ళందరికీ కూడా wish you all the best. గెలవడం గెలవకపోవడం మనకు అవసరం లేదు, ఆడావా లేదా అన్నదే ముఖ్యం కదా. తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చింది మీరు? ఓ కరీంనగరా, సంతోషం. మరి మా అల్లిపూర్ వాళ్ళే గెలుస్తారేమో, కరీంనగర్ కాదు. ఏ మాట నిలబెట్టాలబ్బా అల్లిపూర్. ముందే వాళ్ళ ముందు అయ్యే వీళ్ళు పోజు కొడుతున్నారు అన్నట్టు చూస్తున్నారు, నిలబెట్టాలి. సరే ఎవరైతే ఏంటి కానీ అందరూ మన వాళ్ళే. Wish you all the best. ముందుగా ఇటువంటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేస్తూ పిల్లలందరికీ
Match Chandoli versus Allipur team, both teams ready కావాలి తొందర. ఈనాటి మన ముఖ్య అతిథుల చేత మనకు ఉంటుంది కాబట్టి బోత్ టీమ్స్ రెడీ కావాలి తొందర.
హలో, చెప్పండి.
Allipur versus Chandoli officials Lakshman sir మరియు
సంజీవ రెడ్డి గారిని సుతారి తిరుపతి రెడ్డి గారు.
ఇంకా మన లోకల్ అల్లిపూర్ టీం క్రీడాకారులను పరిచయం చేసుకోవాల్సిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పరిచయం చేసుకుంటున్నారు.
అన్న సైడ్ ఉండు అన్న, అన్న బ్యాక్ ఉండు, బ్యాక్ ఉండు. తమ్ముడు బ్యాక్ రా, తమ్ముడు బ్యాక్ రా.
అదేవిధంగా ఈ టోర్నమెంట్ ను విజయవంతం చేయడానికి వివిధ పాఠశాలల నుంచి విచ్చేసినటువంటి పీడీ గారులను కూడా పరిచయం చేస్తున్నారు. శ్యామ్ సుందర్ గారు, పీడీ జెడ్పిహెచ్ఎస్ కట్లకుంట, అనూప్ రెడ్డి గారు, కొడిమ్యాల్ మోడల్ స్కూల్, విజయ్ గారు, ఐలాపూర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్, అదేవిధంగా పిహెచ్ఎస్ తుంగూర్, అట్లాగే Ramu ZPHS Rechpalli, MD Ajeeb model school Kannapalli, Pratap గారు జెడ్పిహెచ్ఎస్ రామాజీపేట్, దేవయ్య గారు విధంగా అరుణ్ జెడ్పిహెచ్ఎస్ బుగ్గారం, చందోలి క్రీడాకారులు.
ఏ తమ్ముడు ఇట్రా. తమ్ముడు బ్యాక్ ముందుకు ఇది మీ సార్.
బ్రదర్ కొంచెం సైడ్.